మన ఆహారపు అలవాట్లు ఎప్పుడైతే మారినాయో చిన్న వయసులోనే ముసలి వాళ్ళకి రావాల్సిన సమస్యలన్నీ మనకు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పూర్వము ఏం తినేవాళ్ళము? పంతొమ్మిది వందల ఎనభై మూడుకు ముందు ఎన్టీ రామారావు ఆయన రెండు రూపాయల కిలో బియ్యం పథకం పెట్టకముందు నాకు తెలిసి ఉత్తరాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఎనభై శాతం మంది ప్రజలు రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలిచ్చారు. అవే వాడేవారు. వాటిని అన్నం రూపాన, జావ రూపాన, లేదు వీటిని అన్నింటినీ కలిపో విడివిడిగానో పిండి చేసుకుని రొట్టెలు తినేవారు. ఎన్టీ రామారావు గారు ఇది గమనించి, ఓహో నా పేద ప్రజలందరూ అన్నం తింటలేదు, వరి అన్నము ధనిక వర్గాలు కోటీశ్వర్లే తింటున్నారని చెప్పి పాపం ఆయన అన్నం తినండి అని చెప్పి రెండు రూపాయలకి బియ్యం ఇవ్వటం మొదలుపెట్టాడు. బియ్యం వస్తున్నాయి కదా అని ఈ అలవాటు మానేశారు, చిరుధాన్యాలు వాడటం మానేశారు. అందువల్ల ఈ మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే వస్తున్నాయి.